ఇప్పుడు ఈ చంద్రగ్రహణాన్ని అవాయిడ్ చేయాల్సిన జోడియాక్ సైన్స్ చూద్దాం. అక్వేరియస్ కుంభం, పైసిస్ మీనం, క్యాన్సర్ కర్కాటకం, స్కార్పియో వృశ్చికం. వీళ్ళందరూ ఈ కంప్లీట్ చంద్రగ్రహణానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫీల్ అవ్వకండి, నేను కూడా ఉన్నా అందులో. మీ ఫీలింగ్ ఏంటో నేను చెప్పనా? లైఫ్ అంతా గ్రహణమే, ఎప్పుడు చంద్రగ్రహణం వస్తే ఏంటి, ఎప్పుడు సూర్యగ్రహణం వస్తే ఏంటి అనుకుంటున్నారు కదా, సేమ్ ఫీలింగ్. ఈసారి చంద్రగ్రహణం three and half to four hours వచ్చింది. బిఫోర్ మిడ్ నైట్ స్టార్ట్ అయ్యి ఆఫ్టర్ మిడ్ నైట్ ఎండ్ అవుతుంది. సో అప్పటికల్లా మన ఫుడ్ అనేది డైజెస్ట్ అయిపోవాలి. సో ఫైనల్లీ కుంభం, మీనం, కర్కాటకం, వృశ్చికం. సో ఈ జోడియాక్ సైన్సెస్ ఇంకా pregnant ladies please avoid watching this lunar eclipse. Anjali ఇవన్నీ నమ్మాలా అంటే it's completely our traditional belief. So ఇప్పుడు మనం బెనిఫిషియల్ జోడియాక్ సైన్స్ చూసేసాము, అవాయిడ్ చేయాల్సిన జోడియాక్ సైన్సెస్ చూసేసాము. ఇంకా రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో మీరు సేఫ్, అసలు ఈ కేటగిరీలోకి ఎక్కడ మీరు రారు. సో లాస్ట్ కి ఒక మాట అయితే చెప్తాను, అవాయిడ్ చేయాల్సిన జోడియాక్ సైన్స్ లో నేను కూడా ఒకదాన్ని. సో నేనేం చేస్తానంటే గ్రహణం ముందు గ్రహణం తర్వాత హెడ్ బాత్ చేస్తాను. సెవెంత్ ఈవినింగ్ సిక్స్ కల్లా తినేస్తాను, సెవెన్ కల్లా పడుకుంటాను. మీకు వీలుంటే మీ కులదైవానికి గానీ దగ్గరలో ఉన్న శివాలయం గానీ వెళ్ళి అభిషేకం చేయించుకోండి. ఇంకా రిమైనింగ్ అంతా దేవుడు చూసుకుంటాడు. Stay safe, stay positive.